జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో ఎన్నికల్లో నేను నిలబడినా, నా కుటుంబ సభ్యులు నిలబడినారు తెలుగుదేశం పార్టీ తరపున. నేనేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరపున నిలబడినా. నా కుటుంబం నుంచి మా తండ్రి అయినాడు సర్పంచ్గా, మా తల్లి అయింది సర్పంచ్గా, నా తమ్ముడు అయినాడు సర్పంచ్గా. ఈరోజు ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నాడో బీటెక్ ర‌వి, వాళ్ళ యొక్క చిన్న వాళ్ళ వాళ్ళ యొక్క చిన్నమ్మ సర్పంచ్గా ఎన్నికైంది. వాళ్ళ యొక్క తమ్ముడు భరత్ రెడ్డి సర్పంచ్ అయినాడు. ఈరోజు యాక్టివ్గా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పేర్ల పార్థసారథి రెడ్డి వాళ్ళ తల్లి సర్పంచ్గా గెలిచింది. మరి నేను అడుగుతున్నాను, ఇంతమంది మేము తెలుగుదేశం పార్టీ తరపున అక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో మేము గెలవగలిగినామంటే, స్వేచ్ఛాయుత వారణం వాతావరణంలో జరగకుండా ఉంటే మేము గెలిచేదానికి అవకాశం ఉందా? మీరు కొన్ని పత్రికల్లో రాస్తున్నారు తప్పుడు తప్పుడు కథనాలు. ముప్పై సంవత్సరాలుగా అసలు పులివెందుల్లో ప్రజాస్వామ్యం లేదు అని మాట్లాడుతున్నారు. ఈ రాతలు రాసినటువంటి పత్రిక పత్రికలకు ఈ ఈ యొక్క వార్తలు ప్రసారం చేసినటువంటి ఛానల్స్ నేను అడుగుతున్నాను, ఒకవేళ ముప్పై సంవత్సరాల నుంచి పులివెందుల్లో పూర్తి అక్రమాలుంటే మేమందరం గెలిచినటువంటి వాస్త వార్త వాస్తవమా? ఇది ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. అండ్ ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే యాక్టివ్గా క్రియాశీలకంగా పులివెందుల నియోజకవర్గంలో రాజకీయాలు చే చేస్తున్నాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఎన్నికల్లో కూడా ఆయన ఏ మాత్రం ప్రలోభాలకు కూడా గురి చేయలేదనేటువంటి విషయం పులివెందుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. అన్ని ఎన్నికల్లో మేము పోటీ చేశాం, ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరుగుతూ ఉంది, ప్రజలు స్వేచ్ఛతో ఓట్లు వేస్తూ ఉన్నారు. కానీ నిన్న జరిగినటువంటి సంఘటన ఒక భయంకరమైనటువంటి సంఘటన. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆయన కొడుకు మెప్పు కోసం వాళ్ళకేందో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసేదానికి, వాళ్ళకేదో కుప్పంలో ఎలక్షన్లో ఓడిపోయారు కాబట్టి దానికి ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు పులివెందుల్లో తీసుకొని వచ్చినటువంటి సాంప్రదాయం ఆలోచన చేస్తే భారతదేశంలో ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈరోజు ఎంత బాధపడుతున్నారో అంత తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు. ఇదే సాంప్రదాయం రాబోయే కాలంలో రిపీట్ అయితే స్థానిక సంస్థ ఎన్నికలు అనేటువంటి స్వేచ్ఛగా జరిగేదానికి అవకాశం ఉందా? ఈరోజు ఎంతోమంది స్థానిక సంస్థల్లో పోటీ చేయాలని చెప్పి ఆ యొక్క ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తితో వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ను నిరూపించుకోవాలనో, వాళ్ళకు ఉన్నటువంటి సేవాభావాన్ని ప్రజలకు చూపించాలనో, లేకుండా అంటే వాళ్ళ యొక్క రాజకీయంగా వాళ్ళు ఎదగాలని చెప్పి ఉన్నటువంటి ఆశావాదులకు అందరికీ ఏమైనటువంటి సందేహం సందేశం ఇస్తామో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు.